అభీష్టప్రదాయక భక్త్యాపాద్యం మయా దత్తం గృహాణ శ్రీవరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. పాద్యం సమర్పయామి. అనాథనాథ సర్వజ్ఞ నమః. ఆగృహాణే వినాయక స్వామినే నమః. మధుపర్కం సమర్పయామి. ఓం ఆమోహిష్టామి యోపస్థానమూర్తే దదాతన మహేర్నాయ చక్షుషే యోపశ్రిపదమోరసస్తస్య భాజే దేహనః ఉదతేరివ మాతరః తస్మారంగమాపోయ శిక్షయా యజన్వధ ఆపోజనే దాతనః శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం మా భోయిష్టామి యోపస్థానమూర్తే దదాతన మహేర్నాయ చక్షుషే యోపస్మితమోరసస్తస్య భాజే దేహనః ఉదతేరివ మాతరః తస్మారంగమాపోయ శిక్షయా యజన్వధ ఆపోజనే దాతనః శుద్ధోదక స్నానం సమర్పయామి. అథాభిషేకః భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం శ్రీరంగై సృష్టివాగంతస్తనోమే విజయమ దేవైతజ్ఞదానः స్వస్తి నైంద్రావృద్ధశ్రవాः స్వస్తి నః పూజా విశ్వవేదాः స్వస్తి నస్తాని స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్ష.
లింగం.
ఒక్కొక్కడు ఒక్కొక్కడు కొట్టండి, ఇద్దరిద్దరు కొడితే పలుకుతలేవు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు. గౌతమ్, సీను.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఏకచక్రేశ్వర చక్రేశ్వర శివాలయంలో శ్రీ సార్వజనిక్ ఉత్సవ కమిటీ తరఫున మొట్టమొదటి వినాయకుడి ప్రతిష్టాపన జరిగింది. అలాగే ఈ రోజుతో పాటు ప్రతిరోజు పదకొండు రోజులు ఎన్నో పూజలు అందుకొని వినాయకుడు పదిహేడో తారీఖు నాడ నాడు నిమజ్జనం జరుపుకు జరుపుకుంటాము. అలాగే ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు బోధన్ పట్టణ ప్రజలందరికీ సార్వజనిక్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ పదకొండు రోజులు కూడా ప్రతిరోజు నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ సహకరించగలరని మా కమిటీ తరఫున విన్నవించుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటున్నాం. జై.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.